అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువారము ఏప్రిల్ పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. శ్రీ విశ్వవసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము. తిథి చవితి ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల వరకు. వారము గురువారము, బృహస్పతి వాసరే. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము రాత్రి తెల్లవారి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. యోగము వరియాన్ రాత్రి పది గంటల రెండు నిమిషముల వరకు. కరణము బాలువ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. తదుపరి కౌలువ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల నలభై రెండు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఎనిమిది నిమిషముల నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషముల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. అమృతకాలము రాత్రి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. యమగండము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. సూర్యరాశి మేషము, చంద్రరాశి వృశ్చికము. సూర్యోదయము ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయము ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి పంచమి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ప్రతిరోజు మన ఛానల్లో భక్తి సమాచారమును తెలుసుకోవచ్చు. అందరికీ జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.